జగద్గురూన్. గురుదేవో మహాదేవో గురుదేవో సదాశివః. గురుదైవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. అర్థమై జగద్గురు గారి శ్రావణమాస తపోలింగానుష్ఠాన కైంకర్యంలో భాగంగా ప్రతి రోజు ఉదయం 8 గంటలకు జగద్గురు గారి ఇష్టలింగ మహాపూజ, పాదపూజ ఇత్యాది కైంకర్యములు జరుగుచు ప్రదోషకాలంలో షడస్థల బ్రహ్మ శ్రీ రేణుక శివాచార్య మహాస్వామి వారి దేవిరి దాసమయ్య పురాణ ప్రవచన కార్యక్రమము జరుగుతూ వస్తుంది. ఈనాడు ఎంతో శుభదినం. ప్రతి సంవత్సరము మాదిరిగానే ఈ సంవత్సరము కూడా జగద్గురు గారి సమక్షంలో ఉచిత అయ్యాచార లింగ దీక్ష కైంకర్యాన్ని మనము ప్రాతకాలము మనందరి సమక్షంలో ఎంతోమంది వటువులు నూతనముగా ఈ అయ్యాచార లింగ దీక్ష తీసుకొని వారికి మంత్రోపదేశము, అలాగే ప్రతి వీరశైవుడు ఏ విధంగా ఆ లింగ దీక్షను నియమానుసారంగా పాటించాలో పూజ్య జగద్గురు గారు మనందరికీ కూడా ఉదయము సెలవిచ్చారు. మనమందరం కూడా ఎంతో జాగ్రత్తగా ఆ కైంకర్యాన్ని వీక్షించాం, అందులో భాగస్వాములమయ్యాం. ఇక ప్రతి వీరశైవుడికి ఉండాల్సినటువంటి లక్షణములను మనమందరం తెలుసుకోబోతున్నాం. అందులో ముఖ్యంగా పంచ ఆచారములను గతంలో తెలుసుకున్నాం. ఇప్పుడు షడ్ స్థలములను తెలుసుకునే సందర్భంలో నిన్నటి రోజున ఏ స్థలం మనము తెలుసుకున్నాం? భక్త స్థలాన్ని తెలుసుకున్నాం. షడ్ స్థలములు అనగా ఒకసారి చెప్పండి.
స్థలములను షడ్ స్థలములు అంటారు. మనం చెప్పుకున్నాం, స్థలం అనగా పరశివ పరబ్రహ్మ స్వరూపము అని లోతుగా వెళితే సామాన్యంగా స్థలము అనేటటువంటి పదానికి అనేటటువంటి విషయములన్నింటి కూడా క్షుణ్ణంగా మనము నిన్నటి రోజున భక్త స్థలంలో ఆ విషయాలను తెలుసుకున్నాం. ఈరోజు మనమందరం కూడా మాహేశ్వర స్థలాన్ని స్వీకరించి ఆ మాహేశ్వర స్థలం యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకోబోతున్నాం. మాహేశ్వర స్థలము అనగా యో గురుక్తేన మార్గేణ, యో గురుక్తేన మార్గేణ లింగ పూజారతః సదా, లింగ పూజారతః సదా జంగమార్చయేత్ భక్త్యా, జంగమార్చయేత్ భక్త్యా. ఏమంటున్నారు? దీని భావం ఏమిటంటే యో గురుక్తేన మార్గేణ, మనం చెప్పుకున్నాం నేటి రోజున గురు లింగ జంగములకు అభేదము లేదు అని మనము చెప్పుకున్నాం. ఆ ప్రకారంగా మొదటగా యో గురు ఉక్త మార్గేణ, ఏ గురువైతే నీ యొక్క భవబంధములను తొలగిస్తున్నాడో, నీ అజ్ఞానమును తీరుస్తున్నాడో ఆ గురువు యొక్క ఉపదేశించినటువంటి మార్గములో నడుస్తూ లింగ పూజారత ప్రతినిత్యము ఇష్టలింగాన్ని అనంతరము పరార్థ పూజగా స్థావర లింగాన్ని పూజించి జంగమార్చయేత్ భక్త్యా ప్రతినిత్యము కూడా గురువును లింగాన్ని అదే ప్రకారంగా జంగమ సేవను కూడా ఎవరైతే ఏ భక్త స్థలంలో ఉన్నటువంటి వీరశివుడు చేస్తాడో ఆ భక్తుడిని మాహేశ్వర స్థలము, మాహేశ్వరుడు అంటారు. మీరందరూ జాగ్రత్తగా గమనించాలి. వీరశైవంలో ముగ్గురు గురించి ప్రతిసారి వస్తూనే ఉంటుంది. ఆ ముగ్గురు గురించే వీరశైవం ఉన్నది కూడా ఆ ముగ్గురు గురించే తెలుసుకోవడానికి, చెప్పటానికి. ఎవరు ఆ ముగ్గురు?
ఈ వీటి గురించే ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క విధంగా చెబుతుంది వీరశైవంలోని షడస్థలము లేదా అష్టావరణము లేదా సిద్ధాంత శిఖామణులు ప్రతిపాదించిన 101 స్థలాలు కూడా ఈ ముగ్గురిని కూడా వదలవు. అర్చన, స్థావరలింగార్చన చేస్తూ జంగమార్చన చేసేటటువంటి భక్తుడినే మాహేశ్వరుడు మాహేశ్వరుడు అని అంటారు అని చెబుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ త్రివిధ రుద్రులను మనము నిత్యము కూడా అర్చన చేస్తూ వారి మార్గంలో నడుస్తూ జంగమ సేవ చేస్తూ ఉండాలి అని మాహేశ్వర స్థలము మనకు చెబుతుంది. భక్తుడు ఏ విధంగా ఉండాలని నేను చెప్పుకున్నాం.
భక్తుడు గురువుని, లింగంని, జంగమయ్యని సమానంగా పూజించాలి.
భావన,
భేద భావన ఏమి ఉండకూడదు. వాళ్ళు ఎక్కువ
వాడి యొక్క స్థితి లక్షణము. భక్తుడే భక్తిగా ఉంటాడు. వాడు ఏం చేయాలి? లోతుగా ఆలోచించండి నాన్న. ఎవరి ఎందైతే విశ్వాసముతో కూడినటువంటి విశ్వాస పాత్రుడై ఉంటాడో వాడిని భక్తుడు అంటారు. గురులింగ జంగం పూజ చేయాలి, వాడికి విశ్వాసం ఉండాలి కదా, నీకు నమ్మకం ఉండాలా వద్దా? నమ్మకం అనేది ప్రధానం కదా, నమ్మకం ప్రధానం కదా. నీ భక్తుడవైనా అర్చకుడవైనా ఇంకేమైనా సరే నీకు ఒక కార్యక్రమము కైంకర్యం చేస్తున్నావంటే దానిపై నీకేమి ఉండాలి? విశ్వాసము, నమ్మకము ఉన్నవాడినే భగవంతుని యందు గాని, లింగమందు గాని, జంగమందు గాని, గురువునందు గాని విశ్వాసము ఉండి అతనికి శుశ్రూష చేసేవాడినే భక్తుడు, భక్త స్థలం అంటాం కదా. అలాగే మాహేశ్వర స్థలానికి కూడా ఒక విశేషం ఉంటుంది. ఏముంటుంది? పరస్త్రీయం పరార్థంచ వర్జయాన్ భావశుద్ధిమాన్ లింగనిష్ట నియుక్తాత్మ మాహేశ్వర మహాస్థల. అంటే దీని లక్షణం ఏమిటంటే, మాహేశ్వర స్థలం యొక్క లక్షణము ఏమిటంటే, పరస్త్రీని పరకాంతను చూడకుండా, వ్యామోహం చెందకుండా, అలాగే పరార్థంచ ఇతరుల వస్తువులపై కానీ ధనముపై కానీ నీకు వ్యామోహము ఆశ కలగకుండా. ముఖ్యంగా మీరు విద్యార్థి దశలో ఉన్నారు కాబట్టి ఈ రెండో వాక్యం మీకు చాలా అన్వయించుకోవాలి మీ అందరూ కూడా. పరార్థంచ అంటే ఇతరుల యొక్క సొమ్ము కానీ వస్తువు కానీ ఏదైనా సరే. మనం ఏమనుకుంటాం గురుకులంలో ఉన్నప్పుడు అందరం కూడా మన స్నేహితుడు కానీ లేకపోతే మన విద్యార్థి దశలో ఉన్నటువంటి మీ అందరు స్నేహితుల్లో ఎవరైనా ఒకరు ఉన్నతంగా ఉంటే కొద్దిపాటి మనకు కించిత్ చోరగుణం వస్తుందా లేదా? వస్తుందా? రాకపోయినా మనసులో అనిపిస్తుంది కదా, బాగా మంచి పంచ కట్టుకున్నాడు, మంచి పెన్ను వాడుతున్నాడు, మంచి పుస్తకాన్ని బైండింగ్ చేపించుకొని వాడుతున్నాడు, పుస్తకాలు మంచి చక్కగా పెట్టుకుంటున్నాడు, ఒక్కసారి ఆ పెన్ను కానీ ఆ వస్త్రం కానీ అని అనుకుంటామా లేదా? కాబట్టి అలాంటి భావన ఉండకూడదు. నీకు భగవంతుడు నీకు మీ తల్లిదండ్రులకు ఏ విధమైన శక్తి సామర్థ్యములు ఇచ్చి ఆ వస్తువులు ఇచ్చాడో వాటినే మనం ఉపయోగించాలి. కానీ పరార్థంచ ఇతరుల యొక్క వస్తువులపై కానీ సొమ్ములపై కానీ ధనముపై కానీ అపేక్ష ఉండకూడదు. అలా అపేక్ష త్యజించిన వాడు అంతరంగములో భావశుద్ధయే, ఈ యొక్క భావన అంతఃకరంగా శుద్ధిగా ఉండాలి. ఇది రేపు భవిష్యత్తులో మీరు అర్చకులు అయిన తర్వాత మీకు చాలా అనుభవం వస్తుంది. ఎందుకంటే భక్తులకు పాపం ఏమీ తెలియదు, భగవంతుడితో నేరుగా మాట్లాడలేరు, భగవంతుడు వారితో నేరుగా మాట్లాడలేడు. వారికి ఎన్ని కష్ట నష్టములు వచ్చినా గురువుకు అథవా అర్చకుడికి పురోహితుడు చెప్పుకుంటారు, నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ ఆపద వచ్చింది అని మనకు చెప్పుకుంటారు. అప్పుడు మనము మన ఆగమానుసారంగా జ్యోతిష శాస్త్ర అనుసారంగా వారికి ఏదో పూజా కైంకర్యాన్ని చెప్పుకోమని చెబుతాం. ఫలాని పూజ చేయండి, ఫలాని శాంతి చేసుకోండి, ఫలాని కైంకర్యం చేస్తే మీకు బాగా ఉంటుంది అని చెప్పినప్పుడు మనము భావశుద్ధితో ఆ కైంకర్యాన్ని గాన మనము నిర్వహిస్తే తత్ఫలితము వాడు అనుభవిస్తాడు. ఏదో మొక్కుబడిగా ఒక శాంతి ఒప్పుకుంటే ఇన్ని డబ్బులు వస్తాయి, ఇంత డబ్బులు వాళ్ళు ఇచ్చారు, మనం ఎక్కువ అడిగాము, తక్కువ ఇచ్చాడు కాబట్టి తక్కువ పూజ చేద్దాము, వాడికి ఏదో ఒక రకంగా తూతూ మంత్రంగా వాడికి చేసి పంపిద్దామనేటువంటి భావన మనలోకి రాకూడదు. ఏ పని చేసినా అంతఃకరణ శుద్ధితో భావశుద్ధితో చేస్తే వాడికి ఆ ఫలితము సంపూర్ణంగా కలిగి మళ్ళీ తమ వద్దకే వచ్చి ఇంకొక కార్యక్రమాన్ని కూడా మీకే చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఏ పూజ చేసినా సరే ధనముతో అపేక్ష లేకుండా భావశుద్ధిగా మీరు కానీ ఆ కైంకర్యాన్ని చేస్తే తప్పకుండా భగవంతుడు వారి ద్వారానో మరలా ఇంకొకరి ద్వారానో మీ వద్దకు భక్తులను పంపించి మీ యొక్క భుక్తిని వసంగుతాడు. కాబట్టి మాహేశ్వర స్థలంలో ఈ భావశుద్ధి చాలా విశేషంగా మనకు చెప్పబడింది మన సిద్ధాంత శిఖామణి అనేటువంటి గ్రంథంలో. అలాగే లింగనిష్ట, మనము ఏ విధంగానైతే ఆ స్థావర లింగాన్ని రుద్ర నమక చమకాదులతో పూజిస్తున్నామో, ఏ విధంగానైతే రుద్రము చెబితే ఏమవుతుంది? రుద్రం చదివితే ఏమవుతుంది? మీరు ఇవన్నీ తెలుసుకోవాలి. మీరు ప్రశ్న వేస్తే మీకు ఇవన్నీ అర్థమవుతుంది. రుద్రం చేయమంటారు, రుద్రాభిషేకం చేయమంటారు, దాని ఫలితం ఏంది స్వామి అంటే మీరు ఏం చెప్తారు? అలా ఉండకూడదు. మీరు ప్రశ్న వేయాలి, ప్రశ్నించాలి. గురువును కానీ పెద్దలను కానీ ప్రశ్నిస్తే మీకు తెలుస్తుంది. రుదం ద్రావయతీతి రుద్రః. రుధం అంటే దుఃఖమును పోగొట్టేవాడే రుద్రుడు. ఎలాంటి దుఃఖమైనా సరే దుఃఖాన్ని పోగొడుతుంది రుద్రము. తర్వాత నమకములో రుద్రము అంటాము. చమకము పఠించడం ద్వారా నీ యొక్క కోరికలను ఆ పరమేశ్వరుడు చెప్పడం ద్వారా నీకు ఆ పరమేశ్వరుడు ఆయా కోరికలను తీరుస్తాడు. ఇది రుద్రాభిషేకంలోని మాహాత్మ్యము, విశేషము. రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల ఏమొస్తుందయ్యా అంటే అన్నీ వస్తాయి. ముఖ్యంగా మనిషికి అత్యంత బాధ కలిగించేది దుఃఖమే. నువ్వు ఎంత ధన సంపన్నుడైనా సరే ఏదో ఒక రకంగా, అది వ్యాధి రూపంలో కావచ్చు, ఇంట్లో రూపంలో కావచ్చు, ఏ రూపంలోనైనా సరే నీకు దుఃఖము కలుగుతుంది, బాధ కలుగుతుంది.
అది పోవాలంటే మనము రుద్రాభిషేకం చేసుకోవలసి వస్తుంది. అలా స్థావరలింగానికి నీవు ఏ విధంగానైతే రుద్ర నమక చమకాదులతో పూజ చేస్తావో అదే ప్రకారంగా ఆత్మార్థ పూజలో నీ ఇష్టలింగానికి కూడా అలా రుద్ర నమక చమకాదులతో పూజా కైంకర్యాన్ని చేయడం ద్వారా నీలో ఉన్నటువంటి ఆ ఇష్టలింగము, నీ యొక్క దేహముపై ఉన్నటువంటి ఆ ఇష్టలింగము నీకు శక్తిని, అదే ప్రకారంగా దుఃఖాన్ని ప్రాలదోలి భక్తులకు నీవు ఎక్కువ సమయంతో సేవ చేసేటటువంటి శక్తిని ఇస్తుంది ఆ ఇష్టలింగార్చన. కాబట్టి మాహేశ్వర స్థలంలో పరధనాన్ని, పరస్త్రీని వదిలి భావశుద్ధితో ఉండి నిరంతరము ఇష్టలింగానికి అభిషేక పూజా కైంకర్య నిర్వహిస్తూ ఉండేటటువంటి వాడే మాహేశ్వరుడు, మాహేశ్వర స్థలము అనబడుతుంది. ఈ విధంగా మాహేశ్వర స్థలములో గురువు యొక్క మార్గము అనుసారంగా నిరంతరము లింగార్చన చేస్తూ జంగమ సేవ చేస్తూ ఉండేటటువంటి వారిని మాహేశ్వరుడు, మాహేశ్వర స్థలము అని అంటాం. మీకు 5 ఆచారాలు, తర్వాత షడస్థలములలో భక్త స్థలము, ఈరోజు మాహేశ్వర స్థలం చెప్పుకున్నాము. ఇవే కాకుండా ఇంకా 4 స్థలాలు చెప్పిన, అదేవిధంగా అష్టావరణములు చెప్పిన, అదేవిధంగా సిద్ధాంత శిఖామణులు ప్రతిపాదించిన 101 స్థలం గురించి చెప్పిన అందులో నిగూఢార్థము నీ యొక్క నమ్మకమే, నీ యొక్క విశ్వాసమే. నమ్మకం, విశ్వాసము చాలా విశేషమైనది. అది ఉంటేనే ఇవన్నీ నువ్వు చేయగలవు. అవి పెడితేనే, ఆ నమ్మకము విశ్వాసము పెడితేనే నువ్వు ఏదైనా ఏ స్థలాన్నైనా నువ్వు అవలోలగా ఆ స్థలాన్ని స్వీకరించవచ్చు. అవలోలగా పై సోపానానికి వెళ్ళేటటువంటి అవకాశం, ఆవశ్యకత ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పనా, నమ్మకం ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా నమ్మాలో. పూర్వము మా షడస్థల బ్రహ్మ రేణుక భగవత్పాదుల మాదిరిగానే ఒక వైద్యుడు ఉండేవాడు. ఆ వైద్యుడికి అనేక మంది, వైద్యుడికి ఎవరు సఖులు? వైద్యుడికి ఎవరు సఖులు?
గురువుకి ఎవరు సఖులు? వైద్యుడికి రోగులే. వైద్యుడు ఏం కోరుకుంటాడు? నిత్యము నాకు 10 మంది రోగులు పంపించిన ఆయన అని కోరుకుంటాడు, అంతే కదా. వైద్యో నారాయణో హరహ, వైద్యుడు సాక్షాత్తు మల్లికార్జునుడే అనేటటువంటి ఉత్పత్తి. అలాగా అలాంటి వైద్యుడికి నాలాంటి ఎంతో మంది రోగులు వారి నిత్యము వారి వద్దకు వచ్చి వారి వారి దేహంలో ఉన్నటువంటి రోగముల కోసమని వారి వద్దకు వచ్చి వారందరూ కూడా ఆ రోగులను పరిశీలన చేసి వారికి ఏ ఏ రోగానికి ఏ ఏ మందు, ఏ ఏ గుళికలు ఇవ్వాలో ఇస్తూ గ్రామంలో ఆ పట్టణంలో అందరినీ కూడా కన్న బిడ్డల మాదిరిగా చూస్తున్నటువంటి సందర్భంలో నాలాంటి ఒక ఆ వైద్యుణ్ణి నేను ఎంత భావిస్తానంటే అతడు లేకపోతే నా రోగము నయ్యము కాదు అనేటువంటి భావనతో ఉన్నటువంటి నాలాంటి ఒక వ్యక్తి రోగి ఆ యొక్క వైద్యుడి వెళ్ళకు వచ్చాడట. పాపము ఆ రోజు వైద్యుడు హాస్పిటల్లో లేడు, బాగా రోగంతో వచ్చాడు. అది కడుపు నొప్పో ఏదో నొప్పితోటి, బాగా నొప్పితోటి వచ్చాడు. వైద్యశాలలో వైద్యుడు లేరు. పక్కనటువంటి కంపౌండరు వారు నర్సులు చెప్పారు, ఒకరు మందు ఇస్తా అంటే నువ్వు మీరు కాదు, నాకు ఆ వైద్యుడే ఆ డాక్టరే ఇవ్వాల్సిందే, వారిస్తే నాకు తగ్గుతుంది, మీరు ఇస్తే తగ్గదనేటువంటి ఆ నమ్మకము భావనతోటి ఎక్కడున్నాడు అంటే ఇంటికి అలిగి వెళ్ళాడు. ఇంకా ఇంకా రాలేదు హాస్పిటల్కి, వాళ్ళు కొద్దిగా ఆలస్యమైందేమో, వారి వారి కార్యక్రమాలు ఉంటాయి కదా. వీరికంటే మాత్రము శిష్యులు ఉంటారు, కానీ వివాహమైనటువంటి వారికి సతీ పతులు ఎవరో ఉంటారు కదా. వారి వారి కార్యక్రమంలో వారు ఇంకా ఆలస్యంగా ఇంకా హాస్పిటల్కి రాలేదు, ఇంటికాడ ఉన్నారని చెప్తే ఇంటికే వెళ్తాను అని చెప్పేసి పరుగు పరుగున ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత వారి సధర్మచారిణి ఉంటుంది. వారి అమ్మ డాక్టర్ గారు లేరా అంటే, లేదబ్బా ఇప్పుడే హడావిడిలో కోటు కూడా వేసుకోకుండా ఇప్పుడే బయటికి వెళ్ళిపోయాడు అని చెప్తుంది వారి ధర్మపత్ని. సరే ఎక్కడున్నా అతను నాకు ఏదైనా ఇస్తే కానీ నాకు ఈ రోగం కడుపు నొప్పి తగ్గదు అని అతడు ఎక్కడికున్నా మధ్య మధ్యలో వీధి మధ్యలో ప్రతి ఒక్కరు డాక్టర్ గారు వచ్చారా, ఇటు నుంచి వెళ్ళారా, ఇటు నుంచి వెళ్ళారా అంటే అందమైన అక్కడ వెళ్ళారు, ఇక్కడ వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, అక్కడ కనిపించి ఇక్కడ కనిపించారు చెప్తుంటే వెళ్తూ ఉంటాడు. మధ్యలో ఎక్కడో చోట ఆ వైద్యుని పట్టుకుంటాడు.
ఆ వైద్యుడిని పట్టుకుంటాడు. అయ్యా అయ్యా నీకోసం వస్తున్నాను, నాకు కడుపు నొప్పి చాలా ఉబరం ఉంది, నేను అసలు ఏం చేయలేకపోతున్నాను, నాకు ఒక ఏదైనా సరే ఒక మందు ఇవ్వండి, ఆ మందు వేసుకున్నా తగ్గిపోవాలి, తగ్గుతుంది, మీరు ఇస్తే నాకు తగ్గుతుంది, ఇప్పుడు నాకు ఈ క్షణం ఇవ్వాల్సిందే నాకు మందు, మీరు ఇస్తే కానీ నాకు కడుపు నొప్పి తగ్గదు. అరే హాస్పిటల్కి పోదంటారా, హాస్పిటల్కి పోయేంత నాకు ఓపిక లేదు, హాస్పిటల్కి పోయొచ్చాను, ఇంటికి పోయొచ్చాను, అక్కడికి తిరిగా నాకు ఈ క్షణంలో మీరు ఏమి ఇచ్చినా సరే తగ్గుతుంది, నాకు ఇవ్వండి. వీడేంద్రా నాయన విలువలు పెడితే వీడు నాగరాజు గారు ఇట్లా ఇట్లా పట్టుకున్నాను నన్ను, గురుగారు పిలుస్తున్నారని చెప్పేసి వారు, వీరిని నేనేమో వదులుతలేని వారిని, వారికి భాష అర్థం కావట్లేదు కానీ భావం అర్థం అవుతుంది. అతను ఏం చేయాలి, వీడిని ఎట్నో కల్లా వీడిని తప్పించుకోవాలి, వీడు వదిలిపెట్టట్లేడు, హాస్పిటల్కి వచ్చేంత ఓపిక లేదు, ఇక్కడ ఉన్న వదిలిపెట్టేటట్లేదు, వీడికి ఏమి ఇయ్యాలి, నా దగ్గర ఏముంటుంది అని ఆయన కోటు వేసుకున్నాడు కదా కోటు, ఆ కోటులో చేయి పెట్టాడు. చేయి పెడితే ఏదో చిన్న రౌండ్గా ఏదో తగిలింది. ఆహా, ఇదేదో మందు ఉన్నట్టు, అదే ఎప్పుడు మర్చిపోయినట్టున్నాను, మందు ఏదో గోళీ ఉన్నట్టుంది, ఈ గోళీ వీడికి ఇచ్చి వేసుకోమంటే వీడు వెళ్ళిపోతాడు, తగ్గకపోతే మళ్ళీ రేపు నా దగ్గరికి వస్తాడు, సరే ఫస్ట్ వినిచ్చి పంపిద్దామని చెప్పేసి ఆ కోటు జేబులో ఉన్నటువంటి ఆ రౌండ్ ఉన్నటువంటి దాన్ని తీసుకొని, చూసుకోలేదు, ఒక పేపర్లో పెట్టి ఈ గోలు వేసుకో తగ్గిపోతుంది నీకు అని చెప్పాడు. ఇచ్చిన మరుక్షణమే గోలు వేసుకొని నీళ్ళు తాగాడు. అబ్బా గురువుగారు వైద్యుడు గారు మొత్తం తగ్గిపోయింది నాకు, ఏమీ లేదని చెప్పేసి కాళ్ళు మొక్కి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయాడు. తరువాత విషయం ఏమిటరా అంటే, ఆ రోజు రాత్రి ఆయన కోటుకున్నటువంటి గుండి ఊడిపోయింది. దాన్ని కుట్టుమని వాళ్ళ భార్యకి ఇచ్చాడు. గురుగారు ఏం చేశారు, కోటు ఊడిపోయింది, కుట్టుమని శిష్యునికి ఇచ్చాడు. అరే కుట్టురా బాబు గుండి, అది పెట్టుకొని రావట్లేదు అని చెప్పేసి ఉదయాన్నే పట్టకపోతే అది వేసుకోకుండా చేతిలోకి వేసుకొని వెళ్ళిపోయాడు. ఎందుకు అనుకుంటావు, ఆ గుండి పట్టట్లేదు అని చెప్పేసి అని జేబులో వేశాడు. కుటుంబాన్ని శిష్యుని చెప్పాడు. శిష్యుడు కుట్టలే, మర్చిపోయాడు. ఉదయాన్నే అతను అదే కోటు చేతిలో వేసుకొని పరుగు పరుగున వచ్చేసాడు. అతనికి ఇచ్చినటువంటిది ఏంది, మందు కాదు, ఆ గుండి, ఆ కోటుకున్న గుండెనే ఇచ్చేశాడు. అదే అతడు నమ్మకంతో విశ్వాసంతో వేసుకున్నాడు. ఆ ఇచ్చినటువంటి ఆ గుండి పనిచేసింది లేదు, కానీ విశ్వాసం పనిచేసింది, నమ్మకం పనిచేసింది. వాడికి ఆ కడుపు పోయింది, వాడు హాయిగా వెళ్ళాడు. మళ్ళీ వాడిని పిలిపించి, అయ్యా నీకు ఏమి ఇచ్చాను అనుకుంటున్నావు రా నాయన, అది మందు కాదు అంటే, నువ్వు మందు ఇచ్చావు మాకు ఇచ్చావు నాకేం తెలియదు నాయన, వేసుకున్నా మరుక్షణమే తగ్గిపోయింది, హాయిగా ఉంది నాకు ఇప్పుడు అని చెప్పేశాడు. దానికి విరుడుగా ఏదో ఒక మందు ఇచ్చాడు అది కరిగిపోవడానికి. ఎందుకంటే మళ్ళీ ఆపరేషన్ చేసినందుకో ఆ గురువారికి వస్తుంది మొత్తం, మళ్ళీ వాడు కేసు పెడితే అట్లని చెప్పేసి దానికి తగ్గేటటువంటి ఇంకో మందుని ఇచ్చి అప్పటికి అతన్ని పంపించేశాడు. ఇందులో మనము నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, గుండి కాదు, వైద్యుడు కాదు, ఆ రోగి కాదు, విశ్వాసము నమ్మకము ప్రధానమైనది.
ఆ నమ్మకముతోటే మనము కూడా గురువు వద్ద, లింగము వద్ద, జంగముడి వద్ద విశ్వాసము నమ్మకముతో ఉంటేనే మనం ఈ అన్ని స్థలాలను, ఈ అన్ని సోపానాలు అధిగమించి ఆఖరిలో శివ సాయుధ్యము వెళ్ళేటటువంటి ఆవశ్యకత మనిషికి ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ప్రతి విషయాన్ని అది మంచా చెడ బేరేజీ వేసుకొని నమ్మకము, విశ్వాసము ఈ రెండింటిని కూడా జోడించుకొని మన నిత్య దైనందిక జీవితంలో జరిగేటువంటి విషయాలను మనము అవలంబన చేసుకోవడం ద్వారా మనందరికీ కూడా సద్బుద్ధి, సద్జ్ఞానము కలుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ మాహేశ్వర స్థలంలో గురువు నీకు ఏ విధమైనటువంటి మార్గాన్ని ఉపదేశిస్తాడో నిత్యము నీ యొక్క ఇష్టలింగానికి రుద్రాభిషేకం చేసుకొని, అదేవిధంగా మీ వద్దకు వచ్చినటువంటి జంగముడికి హితోధికంగా మనము వారికి సహాయపడుతూ ఉన్నటువంటి వాడేనే మాహేశ్వరుడు, మాహేశ్వర స్థలం అంటుంది. కాబట్టి మీ అందరూ కూడా విశ్వాసము నమ్మకముతో గురు లింగ జంగముల వద్ద మీ యొక్క విశ్వాసాన్ని నమ్మకాన్ని ఉంచి మీ అందరూ కూడా తరువాత స్థలానికి బయలుదేరిపోతున్నారు. ఆ స్థలమే తరువాత ప్రసాద స్థలానికి వెళతారు. ఆ ప్రసాద స్థలం అంటే ఏంటో మనం రేపటి రోజున తెలుసుకుందాము. కాబట్టి ఈ అవకాశాన్ని, ఈ మహద్భాగ్యాన్ని నాకు కలిగించేటువంటి జగద్గురు వారికి ఈ యొక్క నా నామములను, నా మాటలను వారి పాదపద్మములపై వేసి ఈ యొక్క కార్యక్రమానికి స్వస్తి పలుకుతున్నాము. ఓం శాంతి శాంతి శాంతి.
ಇನ್ನು ಮೇಲೆ ಮಹಾ.